హాయ్ అండి, ఈరోజు మా సండే స్పెషల్ తలకాయ కూర. తలకాయ కూరలో ఏమేమి వేసి వండుతానో నేను చేసి చూపిస్తా చూడండి, ఓకేనా? మంచిగా కడిగి పెట్టుకున్న ఫ్రెష్ తలకాయ. ఫస్ట్ అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకున్నాక కొద్దిగంత పసుపు వేసుకోవాలి. కొద్దిగంత ఆయిల్, కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నా. కరివేపాకు కట్ చేసి పెట్టుకున్న ఇవి కూడా వేసుకోవాలి. ఇలా 3 ఇలాచీలు, 3 లవంగాలు, 2 చెక్క ధనియాల చెక్కలు 2, కొద్దిగా బగారాకు, ఓకేనా? కారం వేసుకున్నాం. ఇప్పుడు కారం కొందరు కొంచెం ఎక్కువ తింటారు, కొంతమంది కొంచెం తక్కువ తింటారు. కేజీ ఇది తలకాయ కర్రీ, దాంట్లో నేను 2 స్పూన్ల వేస్తున్నా. ఆ మిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి, ఓకేనా? ఉప్పు మాత్రం ఇప్పుడు వేయట్లేను, ఉప్పు తర్వాత వేస్తా. ఒక వాటర్ చెంబడన్ని వాటర్ వేస్తున్నా. అన్ని కలిపి కుక్కర్లో పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టేస్తున్నా. ఒక 5-6 విజిల్ వచ్చేంతసేపు వెయిట్ చేయాలి. ఇప్పుడు తలకాయ కర్రీ అయిపోయింది, చూద్దాం. కుక్కర్లో వేసి పొయ్యి మీద పెట్టినాం కదా మనం. 5-6 విజిల్లు వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తున్నా. చూడండి, మంచిగా ఉడికిపోయింది. అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బగారించుకోవాలి. ఇప్పుడు తలకాయ కూర కుక్కర్లో వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఆ కూరని మళ్ళీ పోపు చేసుకుందాం. గిన్నె వేడెక్కింది, ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నా.
పోపు గింజలు వేసుకోకుండా జీలకర్ర వేస్తున్నా నేను. జీలకర్ర వేస్తున్నా. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కరివేపాకు, ఉల్లిగడ్డ కొద్దిగా ఉడికిన తర్వాత పసుపు వేసుకుంటున్నా. ఇప్పుడు కొద్దిగంత అల్లం, ఆల్రెడీ మనం ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఎక్కువ వేయట్లేను. ఉడుకుతుంది. తలకాయ కూర చాలా మందికి ఇష్టం ఉంటుంది. నేనైతే ఈ విధంగా వంట చేస్తున్నా. మీరు ఏ విధంగా వంట చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఉల్లిగడ్డ అంతా ఉడికింది. మనం కుక్కర్లో తలకాయ కూర వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ కూరనంతా బౌల్లోకి వేసుకోవాలి, గిన్నెలోకి. కలుపుకోవాలి మంచిగా పోపుకి. కొద్దిగా 2 నిమిషాల వరకు మూత పెట్టుకుందాం. మూత పెడుతున్నా, కొద్దిసేపు అయిన తర్వాత చూద్దాం మళ్ళీ. 2 నిమిషాలు ఉడికించిన తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. మసాలాలు మనం ఇంతవరకు వేయలేదు. ధనియాల పొడి వేస్తున్నా.
గరం మసాలా, కొత్తిమీర, పుదీనా కడిగి పెట్టుకున్నది. కలుపుకోవాలి. చూపి చింతపండు నానేసుకొని రసం తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని కర్రీలో వేసేద్దాం. టేస్ట్కి తగ్గట్టుగా పుల్లగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, కొంచెం తక్కువ కావాలనుకుంటే చింతపండు రసం తక్కువ వేసుకోవాలి. సో ఇప్పుడు అన్నీ అయిపోయినాయి. రెండు రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని దించేసుకోవడమే. ఓకేనా? మంచిగా ఉడికింది. ఉప్పు వేయలే కాబట్టి నేను ఉప్పు లాస్ట్కి వేస్తున్నా. ఓకేనా? ఉప్పు వేస్తే ఉడకదని నా ఫీలింగ్. మీకు ఎట్లుంటుందో, మీరు ఎప్పుడు వేసుకుంటారో చెప్పండి. నేనైతే ఈ విధంగా చేసిన ఫ్రెండ్స్ తలకాయ కర్రీ. మీరు ఏ విధంగా చేస్తారు, నేను చేసింది బాగుందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ మరి.